Hello అండి, welcome back to our channel M D family vlogs. ఈరోజు వీడియో ఏంటంటే గోబీ మంచూరియా అండి. రెస్టారెంట్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా మనం ఈరోజు ప్రిపేర్ చేసుకుందాం. ఇది అందరికీ ఎంతో చాలా ఇష్టమైన ఫేవరెట్ రెసిపీ అండి. చిన్నపిల్లలు కూడా ఇది చాలా ఇష్టంగా తింటారు కదా. మీరు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంకెప్పుడు హోటల్కి వెళ్ళకుండా మీరే ఇంట్లో ప్రతిసారి ట్రై చేసి తింటారండి. ఇంట్లోనే చాలా సింపుల్గా ఇంట్లో ఇంగ్రీడియంట్స్తో చేసుకునేదండి. బయట క్రిస్పీగా ఉంటుంది, అలాగే లోపల చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఒక స్మాల్ సైజ్ క్యాలీఫ్లవర్ తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత వాటిని హై ఫ్లేమ్ మీద మరిగించిన కొద్దిగా వేడి నీళ్ళు తీసుకొని అందులో సాల్ట్ వేసుకొని ఒక రెండు నుండి మూడు నిమిషాలు అలా ఉంచి తీసేయాలండి. లేకుంటే చాలా మెత్తగాను సాఫ్ట్గా వచ్చేస్తుంది. అలా వచ్చేస్తే మనం ఆయిల్లో మళ్ళీ కుక్ చేసినప్పుడు అది మరీ మెత్తగా వచ్చేస్తుందండి. అలా రాకుండా ఉండాలంటే రెండు మూడు నిమిషాలు ఉంచి సపరేట్ చేసుకునేయాలి. ఇలా రెండు నిమిషాలు బాయిల్ చేసిన ముక్కలను ఇప్పుడు ఫ్లోర్తో మిక్స్ చేయాలండి. అందుకు కావలసినది ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, కొద్దిగా ఫుడ్ కలర్ అండి. అది మనం ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. శనగపిండి, బియ్యం పిండి, మొక్కజొన్న పిండి అండి. వీటన్నింటినీ ఒక బౌల్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేయాలండి. మరీ అంత గట్టిగా లేకుండా మరీ అంత పలుచగా లేకుండా మీడియంగా మిక్స్ చేసుకోవాలండి ఈ బ్యాటర్ని. అలా చేస్తే ఈ క్యాలీఫ్లవర్ ముక్కకి పర్ఫెక్ట్గా పడుతుందండి, అంటుకుంటుంది. ఆ తర్వాత వీటిని ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడయ్యాక ఇవి వేసి ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. మరీ లో ఫ్లేమ్లో ఉంటే కుక్ అవ్వడం లేట్ అవుతుంది. అలా అని హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన ఎర్రగా వచ్చేస్తుందండి, లోపల మాత్రం అలాగే పచ్చిగా ఉండిపోతుంది. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పర్ఫెక్ట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము ఫ్రై చేసుకొని తీసుకోవాలండి. అలా అయితేనే అది పర్ఫెక్ట్గా కుక్ అయినట్లండి. నేను ఇలాగే మిగిలిన వాటిని కూడా మళ్ళీ కుక్ చేసుకొని సపరేట్గా తీసుకున్నానండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా మీడియం ఫ్లేమ్లో పెడితే పర్ఫెక్ట్ కలర్ వస్తుందండి, గోల్డెన్ బ్రౌన్ కలరు. ఇప్పుడు వీటిని మనం సాసింగ్ కోసం ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ సాసింగ్ కోసం ఒక ప్యాన్ తీసుకోవాలండి. నేనైతే ఇంతకుముందు క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఫ్రై చేసుకున్నాం కదండి, అందులోని ఆయిల్ని పక్కకు తీసుకొని నేను అదే ప్యాన్ తీసుకున్నానండి. ఆ ప్యాన్లో ఆల్రెడీ కొద్దిగా ఆయిల్ ఉంది. ఆయిల్ వేడెక్కాక కొద్దిగా ఈ పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర వేసుకొని సాసింగ్ చేసుకోవాలి. ఇక్కడ వెల్లుల్లిని కొంతమంది తెల్లగడ్డలు అని కూడా అంటారండి.
ఇప్పుడు ఇలా సాస్ వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై ఫ్రై చేసుకున్నాం కదండి క్యాలీఫ్లవర్ ముక్కలు, వాటిని ఇందులో వేసి బాగా మిక్స్ చేయాలండి. అప్పుడే ఈ సాస్ అంతా ఈ ముక్కలకి చాలా చక్కగా పడుతుందండి.
అంతేనండి, వేడి వేడి గోబీ మంచూరియన్ రెడీ అయిపోయినట్లే అండి. తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. పక్కా మనం రెస్టారెంట్లో, హోటల్లో తిన్న టేస్టే వస్తుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేసినప్పుడు ఇది ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel అండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ నా తరపున చాలా thanks అండి. ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. బాయ్.